హలో.
అలా కాదండి, మేము చెప్పేది వినండి. మీరు ఫోన్ చేస్తున్నారు నాన్ స్టాప్గా, మా అవతల వాళ్ళు నేను చెప్పింది వినొచ్చు కదా. మేము ఏంటంటే పాస్టర్లు పాస్టర్లు చేసే మోసాలు, వాళ్ళు హిందువుల్ని ఎలాగైతే క్రిస్టియన్లకి మతం మారుస్తున్నారో మేము తిరిగి వాళ్ళు హిందుత్వం వైపు తీసుకొస్తున్నాము. ఈ యొక్క హిందువులందరికీ గైడెన్స్ ఇస్తున్నాం. బాబు బైబిల్ ఇలా ఉంది, ఏసు ఇలా ఉన్నాడు, పాస్టర్లు అబద్ధాలు చెప్తారు, మిమ్మల్ని మతం మారుస్తారు. కాబట్టి మేము దానికి సంబంధించి మేము మా మా పోరాటం మీద మేము చేస్తున్నాం. అది
మీరు మాట్లాడమన్నప్పుడు మాట్లాడతాను, చెప్పండి. ఓకే,
అవునండి. ఇలాగా మనము వాడెవడు ఇజ్రాయెల్ దేశస్తుడు, మనకు సంబంధం లేడు. మన భారతదేశంలో పుట్టిన రాముని వదిలిపెట్టి, మన భారతదేశంలో శ్రీకృష్ణుని వదిలిపెట్టి వాడెవడిని మనం మేమెందుకు పూజించుకోవాలి? ఇప్పుడు నేనంటే ప్రవీణ్ కుమార్, బీటెక్ కంప్లీట్ అయిపోయింది. నేను యేసుని దేవుడికి పూజించడానికి వాడికి ఉన్న అర్హత ఏంటి? వాడు ఎవడెవడు? వాడికున్న క్యాపబిలిటీ ఏంటి? వాడు యేసు అనేటోడు కానీ వాడమ్మ మేరీమాత కానీ నా షూ లేస్ తాడు కట్టడానికి అర్హత వాడికి ఉందా లేదా? నేనంటే ఒక స్థాయి, వాడు వేసుకోవడానికి స్థాయి ఏంటి? వాడు కూడా క్యాపబిలిటీ ఏంటి అని దేవుడికి పూజించాలంటే? ఇది నాకు ఫస్ట్ నాకు ఆన్సర్ కావాలి. ఈ దేశంలో ఏంటి అనేది నాకు ఆన్సర్ కావాలి. రాజుగారు నేను తప్పు తప్పు మాట్లాడానండి. రాజుగారు వినండి కదా మాట్లాడింది.
అయ్యయ్యో! హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రశ్నించే విధానం కరెక్ట్ అండి.
నేనేంటంటే వాళ్ళు
hello mister Pawan Kalyan, Praveen Kumara, మీరు మాట్లాడటం అయిపోయిందా?
అవునండి ప్రవీణ్ కుమార్ అయిపోయిందండి, పర్మిషన్ ఇస్తానండి.
పర్మిషన్ ఇస్తా అన్నారా? అయిపోయిందా?
రాజుగారు మీరు మాట్లాడుతున్నారు సార్, నేను చిన్న వర్క్లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
ఆ! సరే మీరు కానియండి Sir.
You can carry on sir.
ఆ! మీ పేరండి? ఫస్ట్ మీరెవరండి? మీ పేరండి?
మంచి కమెడియన్ దొరికారండి నాకు. ఓకే, నా పేరు మరీ కుమార్ సార్, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నా.
మరియ కుమార్. ఆహా! మీ ఇప్పుడు కమెడియన్ నన్నన్నారా మీరు?
అవును, మీరు గై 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 అని మాట్లాడితే మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని కాదండి, ఆయన ఉన్నారు బీటెక్ చదివినటువంటి వారు, వారిని అన్నాను.
ఆ! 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 కమెడియననే?
ఓకే, మీరు చిన్న అవునండి, రైట్,
అంటే మిమ్మల్ని ఎరుపు కన్నాను అనుకోండి ఎట్లా ఉంటది సార్? నేను అనను. నాకు అలా ఆ ఉద్దేశ్యం లేదు. అలాంటి మాటలు కూడా నా నోటెమ్మట రావు.
పర్లేదు, మీ వీడియోలు కూడా చూశాను, పర్లేదు.
అలాంటి మాటలు నేను మాట్లాడను సార్. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని మనం గౌరవిస్తే వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారండి.
ఓకే, బట్
అది మీ బైబిల్ మీకు సంస్కారం నేర్పించిందో లేదో మాకైతే బాగా నేర్పించింది సంస్కారం. అర్థమైందా అండి? తప్పుడు మాటలు మాట్లాడకండి. నోటికి ఏదొస్తే అది. హలో!
మీరు మీరు పర్మిషన్ ఇస్తే మాట్లాడతాను.
పర్మిషన్ కాదు సార్. ఇట్లాంటి పిచ్చి మాటలు పర్మిషన్ దానికి కాదు.
మీరు మాట్లాడండి. మీరు మా
మీరు పిచ్చి మాటలు మాట్లాడకుండా ఉంటే మీకు పర్మిషన్ ఉంటది. లేకపోతే మిమ్మల్ని డిస్మిస్ చేసి పడేస్తాను నేను. అర్థమైందా? పర్మిషన్ కాదు, డిస్మిస్ చేసి అవతల నొక్కుతాను నేను. మర్యాదగా నమస్కారం అండి అని చెప్పి ఫస్ట్ నమస్కారం పెట్టి, సార్ నాది బలానా ఊరండి, నాది పేరు ఇదండి అని చెప్పి ఫస్ట్ పరిచయం చేయటం, ఫోన్లో మాట్లాడుతూ నేర్చుకోండి. ఒక పదివేల రూపాయలు పెట్టు, ఇరవై రూపాయలు, యాభై వేలు పెట్టి ఫోన్ కొనుక్కోవటం కాదు. సభ్యతగా సంస్కారంగా ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. లేకపోతే మీ అమ్మగారిని మీ నాన్నగారిని అడగండి, వాళ్ళు చెప్తారు మీకు సభ్యత సంస్కారం తెలియకపోతే. లేదా మీరు చదువుకున్న గురువుల దగ్గర అడగండి. ఏమండి అర్థమవుతుందా? మరియదాసు, మరియా ఏదో పేరు పెట్టారు, మరియా పుట్టిన ఏసా.
ఆ, ఇప్పుడు మీరు మాట్లాడండి, ఇంకా స- సక్రమంగా మాట్లాడండి, వక్రంగా మాట్లాడమాకండి.
ఓకే
ఉమ్, మాట్లాడండి.
ఓకే.
ఉమ్,
అప్పుడు ఆ బాబు ఇందాక ఆ బాబు నన్ను ఏమన్నాడంటే, అరే నేను
ఉమ్,
ఉమ్.
చెప్పేది ఇంద్రా బాబు ముందు అన్నాడు.
ఉమ్, ఉమ్.
అందుకు నేను ఆ మాట అనాల్సి వచ్చింది. ఓకే, ఫస్ట్ అసలు నేనేం అనలేదు, నేను మాట్లాడుతుంటే
నువ్వేమంటే అన్నాడు ఆయన ఆ మాట?
సరే
ఏమనుకున్నాను
నేను చెప్పేది ఇంద్రా.
ఇప్పుడు అవన్నీ వదిలేసేయండి సార్.
అంటారా ఎవరన్నా? ఏమనుకున్నాను అంటారా?
సార్ ఒక నిమిషం, అవన్నీ వదిలేసి ఇప్పుడు మీరు ఎందుకు కాల్ చేశారు చెప్పండి మరియా బాబు గారు.
ఓకే, మాట్లాడచ్చండి,
ఉమ్, ఉమ్, మాట్లాడండి సార్.
మాట్లాడచ్చు కదా.
ఆ, చెప్పండి. మీ
మీ పేరు గుణపాల, మీ పేరు ఏదో చెప్పారు, గుణపాల దావీదా?
గుణపాల రాజు అండి, గుణపాల రాజు. ఉమ్.
గుణపాల రాజు.
ఇంటి పేరు గుణపాలండి.
ఇది మీ యొక్క ఒరిజినల్.
మా ఇంటి పేరు మా ఇంటి పేరు గుణపాలు, నా పేరు రాజు అండి. మా తల్లిదండ్రులు పెట్టిన పేరు రాజు, ఇంటి పేరు గుణపాలు. చెప్పండి సార్.
ఓకే, నన్ను మాట్లాడిస్తారా?
ఉమ్. ఆ, చెప్పండి సార్. మీ పేరు ఏదో చెప్పారు, ఒకసారి చెప్పండి, మళ్ళీ పరిచయం చేసుకోండి.
అంటే నా పేరు ఆకురాతి మరియ కుమార్.
ఉమ్. సూపర్ అండి, మరియా కుమార్.
నేను
ఉమ్,
నేను ఎంఏ ఎంఈడి చదివాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, నేను ఒక ఇంగ్లీష్ టీచర్గా ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను.
ఉమ్, ఉమ్. Okay sir, super sir, super అండి. ఉమ్.
Fine, right.
Fine sir, excellent. Um,
ఇప్పుడు ఓకే, మీరు దేవుని స్వరూపి అని మీతో మాట్లాడుతున్నాను.
um, um,
మీరు బూతులు కానీ, రైట్, వల్గారిటీ కానీ, ఇతరులతో మాట్లాడినట్టు అసభ్యకరంగా,
ఉమ్, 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 ఉమ్,
ఏమంటారు దాన్ని, ఆ లా భాష, ఆ యొక్క రైట్
ఉమ్, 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 ఉమ్. అంటే ఆ, సరే మీరు చెప్పాలి, చెప్పండి.
ఇండీసెంట్ లాంగ్వేజ్
ఆ,
ఇండీసెంట్ లాంగ్వేజ్ మాట్లాడటానికి కొంచెం అవాయిడ్ చేయండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మీరు దేవుని స్వరూపి, మీరు మీలో దైవత్వం ఉందని మేము నమ్ముతూ, రైట్, దేవుడు మనుషుల్ని తన రూపంలో తయారు చేసుకున్నాడని మేము నమ్ముతాం.
ఉమ్, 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 ఉమ్,
సో ప్రతి ఒక్కడు దేవుడి స్వరూపాలను మేము నమ్ముతాం. ఆ ఉద్దేశంతో మాట్లాడుతున్నాము.
ఉమ్, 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 ఉమ్,
సో యేసు దేవుడు అని మా యొక్క అభిప్రాయాన్ని ఇతరులకు చెప్పటం వల్ల మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి?
ఉమ్. ఆ, రైట్ సార్.
First point, యేసు యేసు మాకు దేవుడు, అది మా యొక్క అభిప్రాయము.
ఆ, ఉమ్, ఉమ్,
మా అభిప్రాయాన్ని పక్కన వాళ్ళకి చెప్తున్నాము.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని మాకున్నటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఇష్టమైతే ఏకీభవిస్తారు, లేకపోతే వదిలేస్తారు.
ఉమ్.
దాన్ని మేము చెప్తున్నప్పుడు మీకు మీకు జరిగిన
సార్ వేలేసాను సార్, నేను వేలేసాను ఒకసారి. నేను నాకు చాలా సంతోషంగా ఉంది, మంచి వేల వచ్చింది సార్, వేల కూడా వేసాను. మీకు వినపడిందో లేదో, వేల వినపడిందా అండి? నాకు ఆనందం వచ్చి నాకు నాకు ఆనందం వచ్చినప్పుడు వేలేస్తుంటాను సార్.
ఆ, వినపడింది సార్ నాకు.
అసలు మీరు మాట్లాడే మాటలు మన మన పెద్ద పుస్తకం, గోల్డ్ పుస్తకం పెట్టి దాంట్లో రాయాలండి. చెప్పండి సార్, మీరు చెప్పింది ఏంటంటే ఇప్పటిదాకా చాలండి, మీరు చెప్పింది మేము విన్నాము. ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు ఎల్ల- వెల్లడించుకోవచ్చని మీరే చెప్పారు, మేము చెప్పలే ఆ మాట. మీ యేసు దేవుడు అని చెప్పుకునే అభిప్రాయం మీకుంది, యేసు దేవుడు కాదని చెప్పుకునే అభిప్రాయం మాకుంది. సేమ్ యాజ్ is, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి కూడా మీ ఇల్లు అంతే దూరం. ఓకేనా మరీబాబు గారు? ఫస్ట్ మీరు చదువుకున్నా అన్నారు, మిమ్మల్ని ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను. మీరు కనుక పెద్ద ఎంఏ బీఈడి అన్నారు, నేను కనీసం అది కూడా చదువుకోవాలి, రెండో తరగతి చ- ఆ, అది ఎంఏ ఎంఈడి సార్, నేను రెండో తరగతి చదువుకున్న అరటిపళ్ళు అమ్ముకుంటా ఉంటాను.
ఎంఏ ఎంఈడి ఎంఏ ఎంఈడి.
ఒక్కటే ఒక ప్రశ్న అడుగుతాను సార్, బైబిల్ మీరు నమ్మారు, దేవుడు
మీరు నోరు తెరిస్తే నోరు తెరిస్తే నోరు తెరిస్తే మాస్టర్, మీరు నోరు తెరిస్తే ఎందుకు అన్న అబద్ధాలు చెప్తారు?
సార్ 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 వినండి సార్, నా ఇప్పుడు నేను నా గురించి నేను చెప్పుకుంది అబద్ధమో నిజమో మీకు అనవసరం. నా అభిప్రాయం నేను చెప్పుకున్నాను, లేకపోతే నాకు నచ్చింది నేను చెప్పుకున్నా.
మరి
మీరు ప్రశ్నించడానికి అర- ఇప్పుడు మీ పేరు మరియా బాబు అని ఎంఏ బీఈడి నేను సర్టిఫికేట్ ఏమైనా అడిగానా మిమ్మల్ని? అడగలేదు కదా. అడిగానా మిమ్మల్ని సర్టిఫికేట్ చూపించాయా నేను నమ్ముతానన్నానా?
అంటే అంటే ఇంత ఇంత
మీరు చెప్పింది నేను నమ్మా, నేను చెప్పింది కూడా మీరు నమ్మాలి.
ఇంతకు ముందు డిస్కషన్ లో మీరు నేను లాయర్ని అని చెప్పారు.
లాయర్ అవును సార్, నేను ఆ లాయర్ పట్టా చించేసి ఇప్పుడు రెండో అవన్నీ చించేసి ఇప్పుడు రెండో క్లాసు ఫెయిల్ అయిపోయా, సర్టిఫికేట్ తెచ్చుకున్నాను నిన్నే గవర్నమెంట్ దగ్గర నుంచి. మీకు ఏమైనా అభ్యంతరమా?
మాస్టర్ సార్, దేవుడికి లెక్క చెప్పాలి సార్ మనం ప్రతి ఒక్కళ్ళు.
అయ్యా ఇప్పుడు అది కాదు
నువ్వు సోది
అన్ని నీకు నీకు
కాదు
మాట్లాడవా కదా బాబు.
అను
కాదు ఒక నిమిషం ఆశ్లేష గారు, ఒక
ఆ,
నీకు అను నీకు
నిమిషం
నాకు సోది
అనుకూల
ఉండండి సార్.
మాటలు, ఆ,
బాబు నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను నిన్ను, బైబిల్
నీకు అనుకూల
సోది మాటలు ఇవన్నీ.
ప్రకారం బాబు బాబు విను మరే బాబు ఎంఏ బిఈడి ఒక ప్రశ్న నాదిను. మా బైబిల్ ప్రకారం ఫస్ట్ ఆది కాండము ఒకటో అధ్యాయం ఒకటో వచనం దేవుడు భూమి ఆకాశాలను సృజించెను అని రాశాడు, ఓకేనా?
ఎంఈడి
నేను నువ్వు చదువుకున్న వ్యక్తిగా నిన్ను ఒక ప్రశ్న అడుగుతున్నాను, మొట్టమొదటిగా పుట్టింది సూర్యుడా భూమే సైన్స్ ప్రకారం?
మాట్లాడమంటారా?
ఉమ్, చెప్పండి
మాట్లాడమంటారా? దేవుడు భూమి ఆకాశం సృష్టి దేవుడు భూమి ఆకాశం సృష్టించాడంటే దాని అర్థము సృష్టిని మొత్తాన్ని ఒక రోజు చేసి మిగతా దాన్ని డే వన్ డే టూ దాన్ని రివీల్ చేశాడు.
చెప్పండి సార్. ఉమ్, నేను అది కాదండి అడిగింది, నేను అది కాదు సార్.
దాని అర్థం అది.
ముందర సైన్స్ ప్రకారం భూమి పుట్టిందా సూర్యుడు పుట్టాడని మీరు చదువుకున్నారు, ఏది ముందు పుట్టిందని మీరు చదువుకున్నారు?
బైబిల్ అనే బుక్ సైన్స్ ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కాదండి అది.
సార్ సార్ నేను నాకు అదే సార్ మీతో వచ్చిన అది కాదండి, నాకు మీరేం
అది బైబిల్ అనేది ఒక వ్యక్తి యొక్క
ఎంఈడికి తెలియదు, ఏం తెలియదు సార్.
చదువుకున్నారు? మీరు బీడీ చదివారు కదా, బీడీలు ఏం చదువుకున్నారు చెప్పి మీ పిల్లలు అడుగుతారు.
ఎంఈడి ఎంఈడి గోపి గారు, ఎంఈడి నా బిఈడి తర్వాత.
ఎంఈడి ఓకే, ఆ బీడీ తర్వాత ఎంఈడి, ఓకే సూపర్.
ఆ.
నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నాను, మీ మీ పిల్లలు లేకపోతే మీ స్కూల్ పిల్లలు వచ్చి సార్ అయ్యగారు అంటారు, అయ్యగారు మరి సైన్స్ ఉంది కదండి, మరి భూమి పుట్టిందా ముందు సూర్యుడు పుట్టింది సార్, బిగ్ బ్యాంగ్ థియరీ అనేది ఉందంట కదండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేనే అడుగుతున్నాను సార్, మీ స్టూడెంట్ అనుకోండి నన్ను, సార్, ఇప్పుడు నేను మీ స్టూడెంట్కి అడుగుతున్నా సార్, సైన్స్లో బిగ్ బ్యాంగ్ థియరీ ఉంది సార్, ముందర సూర్యుడు పుట్టాడా భూమి పుట్టిందా ఏంటి సార్ సైన్స్ ప్రకారం చెప్పమని మిమ్మల్ని ఒక స్టూడెంట్కి అడుగుతున్నాను నేను. ఇప్పుడు మీరు దీనికి సమాధానం చెప్పండి, స్ట్రైట్కి కావాలి నాకు సమాధానం, డొంక తిరుగుడు వద్దు
నేను సోషల్ టీచర్ కాదండి, నేను టెన్త్ క్లాస్ లో సోషల్ చదువుకున్నాను.
సార్. ఇది మినిమం నాలెడ్జ్ అండి,
నాకు తెలిసిన వరకు అయితే కనుక
ఏ టీచర్ అయితే ఏందండి,
మినిమం టెన్త్ క్లాస్ చదివినోడికి కూడా దీనికి ఆన్సర్ చెప్పగలడు, మీరు చెప్పలేరా? టెన్త్ క్లాస్ చదివినోడి చేత నేను లైన్లో టెన్త్ క్లాస్ పిల్లల్ని లైన్లోకి పిలిచి, లేకపోతే ఇంటర్ పిల్లల్ని లైన్లోకి పిలిచి నేను చెప్పిస్తాను వాళ్ళ చేత.
చెప్పలేను, మీరు చెప్పండి.
నేను టెన్తే సార్ చదివింది, చెప్పమంటారా?
ఓకే
సార్ నేను రెండో క్లాస్ నువ్వు పక్క నుంచి చెప్తుంటే మీరు టెన్త్ దాకా వెళ్ళారు, రెండో క్లాస్ వాడికే తెలుసు ఈ విషయం.
చెప్పండి.
సరే ఇప్పుడు కాదండి, వీళ్ళ దగ్గర
చెప్పండి,
ఎంఈడికి తెలియదు, ఎంఈడికి తెలియదు.
ఎంఈడి తెలియదు సార్. ఇంకొక ప్రశ్న అడుగుతా ఆశేష్ సార్, ఇంకొక ప్రశ్న సార్. కీర్త కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం వినండి బీడి గారు.
అడగండి అడగండి.
పాటలు పాడే గ్రహ కాదు కాదు ఒక్క నిమిషం సార్, నన్ను చెప్పనీయండి.
ఎంఈడి ఎంఈడి
దీంట్లో
ఎంఈడి అండి, మీరు బీఈడి అని అవమానిస్తున్నారు.
అరే రే సారీ అండి, సారీ అండి మరియబాబు గారు. ప్రాణము లేని నక్ష ఇక్కడ చూడండి, పాటలు పాడే గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు, సూర్యచంద్రులు ఆయన స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన స్తుతించుడి.
ఎంఈడి
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు అన్నీ కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాయట, పాటలు పాడుతున్నాయట. ఇదేంటండి అసలు గ్రహాలు పాటలు పాడటం ఏంది, ఆ నక్షత్రాలు పాటలు పాడటం ఏంది, ఏంటండి మరి ఇది ఎట్లా నమ్మాలండి దీన్ని? సైన్స్కి విరుద్ధం కదండి గ్రహాలు మాట్లాడతాం. ఎంఈడి
మాట్లాడమంటారా?
చెప్పండి ఎంఈడి గారు.
ఎంఈడి గారు చెప్పండి సార్, చిన్న డౌట్ లేదు సార్, మీరు ఏమనుకోవద్దు.
అయ్యా గుణ గుణపాల్ నాగరాజు గారు, నా పేరు ఎంఈడి గారు కాదు, నా పేరు
ఆ,
అదే ఏదైతే ఉందండి, మీరు ఎంఈడి
మరియ కుమార్. ఓకే, గుణపాల్ నాగరాజు
ఏదైతే ఏముంది సార్, మీ ఇప్పుడు మీ నాలెడ్జీ మాకు ముఖ్యం
చదివారు కదా, ఎంఈడి చెప్పు. ఎంఈడి
ఆశ్లేష గారు, మీరు
సార్, మీ నాలెడ్జీ మాకు ముఖ్యం సార్.
మీరు అడిగారు కాబట్టి నేను చెప్తాను, నేను బోస్టింగ్ చేసుకోవడానికి చెప్పలేదు, ఓకేనా?
ఆ, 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 చెప్పండి సార్.
ఓకే, మీరు గై గైని మాట్లాడుతూ నేను ఎలా మాట్లాడుతున్నానో అలా మాట్లాడండి
ఉమ్. అయ్యో మాది
మా
సార్.
అలవాటు సార్, అది
ఇదిగో
మరి అప్పుడు
మా అలవాటు, అది మా అలవాటుని మీ మీ ద్వారా మార్చుకుంటే మార్చుకోలేము మేము.
గోపి గారు ఒక్క నిమిషం అండి బాబు.
ఉమ్.
మరియదాసు, ఇదిగో మేము ఎలా మాట్లాడాలనేది నువ్వు చెప్పొద్దు, మేము ఎలా మాట్లాడాలో మేము నిర్ణయించుకుంటాం. నువ్వెవరు మాకు చెప్పటానికి?
అది
నువ్వు కూడా అలా స్లోగా మాట్లాడొద్దు, ఫాస్ట్ గా మాట్లాడంటే మాట్లాడతావా? ఏం పిచ్చా నీకేమన్నా చెప్పలేమా? నువ్వు మాట్లాడేది నువ్వు మాట్లాడు.
సార్ సార్ ఆ- సార్ మీరు టెన్త్ క్లాస్, నేను రెండో క్లాసు, ఆయన బి ఎంఈడి, ఆయన మనం గౌరవిద్దాం సార్. సరే, ఆ ప్రశ్న ఇంకొకటి అయిపోయింది. ఇక్కడ చూడండి, ప్రసంగి ఒకటి పదిహేను, సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలముకు మరలా చేరుటకు త్వరపడును. ఏమిటి అర్థమైందా మరే బాబు గారు? సూర్యు సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించిన స్థలముకు మరలా చేరుటకు త్వరపడును.
మరియదాసు
అంటే సూర్యుడట ఈ ప్లేస్ నుంచి ఇంకో, ఇప్పుడు సపోజు మన గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళాడు సార్ సూర్యుడు, మళ్ళీ విజయవాడ నుంచి గుంటూరు రావడానికి త్వరపడుతున్నట్ట, వెనక్కి వస్తున్నట్ట మళ్ళీ.
ఏమంట
మరి ఇదేంటండి, సైన్స్కు విరుద్ధం కదా సార్ ఇది.
ఏమంట?
గ్రహాలు పాటలు పాడటం ఏంది, సూర్యుడు త్వరగా స్థలాన్ని చేరటం ఏంది? ఇంకొక చోట ఉంటుంది సార్, సూర్యుడిని నాకు గుర్తులేదు కానీ సూర్యుడట ఆ, యెహోవా ఆపేసట, కదలకుండా అటు ఇటు తిరగకుండా సూర్యుడిని ఆపేసట యెహోవా. సైన్స్ ప్రకారము సార్ భూమి తిరుగుతుంది, భూమి భూమి తన చుట్టూ తిరిగి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది.
అరే పెద్ద పెద్ద
ఆపితే భూమిని ఆపాలా, సూర్యుడిని ఆపటం ఏంది సార్ ఇది?
అవును.
ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా అండి దేవుడికి? బి- బీడీ గారు ఉన్నారా సార్ మీరు? సార్ ఎంఈడి గారు.
ఎంఈడి మరియదాసు, మరియదాసు ఎంఈడి.
మీరు మీరు మాట్లా నా పేరు మరియ కుమార్.
ఆ! వీటన్నిటికి సమాధానాలు కావాలి, వీటన్నిటికి సమాధానాలు కావాలి సార్ నాకు.
చెప్పండి.
మీరు మాట్లాడండి మాస్టర్. మీకు
ఉమ్, ఉమ్.
ఆ, మేము మాస్టర్ కాదండి, మీరు మాస్టరు, మీరు మాస్టర్, మేం కాదు.
స్టాక్ స్టాక్ పొజిషన్లు ఉంటాయి కదా, ఆ స్టాక్ ఆ స్టాక్ ఆ స్టాక్ అంతా మొదలు పెట్టుకోండి.
ఆ,
అంటే మాస్టర్ అంటే మీరు స్టాఫ్లో వాళ్ళు పిలుచుకొని అలవాటు అవుతుంది, అంతకుమించి మీరు మాస్టర్ అని కాదు, జనరల్ గా అలా
ఆ, ఆ.
ఉమ్, ఉమ్, ఉమ్.
పిలుస్తా ఉంటాం.
ఉమ్, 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 ఉమ్.
ఆ, చెప్పండి టీచర్, టీచర్ గారు చెప్పండి.
బైబిల్ అనేది బైబిల్ బైబిల్ అనేది మనిషి యొక్క మనసు మార్చడానికి రాయబడిందండి.
ఉం. మీ మొహం ఏం కాదు, ఎక్కడుంది అది?
రైట్. మీరు అడుగుతున్నారు,
<laughs> సార్ మేము అడిగిన ప్రశ్న ఏదండి కాదు, ఎంఈడి కాదు, ఎంఈడి సార్.
అక్కడ అక్కడ బైబిల్ మీ మొహ మీ రాత మనసు మార్చడానికి ఎక్కడుంది? ఆ
మేము అడిగిన మీ స్టూడెంట్కి అడుగుతున్నాం సార్.
ఎక్కడుంది
మేము రెండో క్లాస్, ఆయన టెన్త్ క్లాసు, మీరు ఎంఈడి. కనీసం మేము అడిగిన ఒక ప్రశ్న అన్నా మీరు సమాధానం చెప్పడం. మనసు మార్చడానికి మనసు మార్చడానికి ఎన్ని రాయటం ఎందుకు? ఒరే మీరు మనసు మార్చుకుంటారా, పాపాలు చేయకంటారా, మీ పాపాలు నేను తీసేస్తాను, ఒక నాలుగు మాటలు రాసి పడితే సరిపోయేదిగా. ఎన్ని రాయటం ఎందుకు మరి?
మీరు అడిగినట్టు సార్ నన్ను కూడా మాట్లాడండి మాస్టర్.
ఆ. అడిగా సార్, ఇప్పుడు మేము అడిగిన ప్రశ్న మీరు సమాధానం చెప్తే మిమ్మల్ని మాట్లాడిస్తాం సార్.
బైబిల్ అనేది బైబిల్ బై
మేము అడిగేది ఒకటి, మీరు చెప్పేది ఒకటి.
వినండి మాస్టర్, మీరు మాట్లాడినప్పుడు విన్నాను కదా, మీరు అడిగి మీరు మాట్లాడినప్పుడు మీరు విన్నాను కదా.
ఆ, చెప్పండి. ఉమ్, ఉమ్.
బైబిల్ అర్థం చేసుకోవటానికి రెండు పద్ధతులు ఉంటాయండి.
ఆ, ఆ.
ఎక్సిజిస్ పద్ధతి అని,
ఉమ్.
సార్? సార్ మీరు సార్ సార్ ఎంఈడి గారు, ఎంఈడి గారు ఒక్క నిమిషం అండి.
ఐసిజిస్ పద్ధతి అని.
మీరు మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి తర్వాత మీ సోది చెప్పండి. మీ సోది వినటానికి మేము ఇక్కడ మీ చర్చిలో గొర్రెలం కాదు. మేము ప్రశ్నలు అడిగా దానికి సమాధానం చెప్పండి ఫస్ట్. చెప్పండి.
సార్ సార్ చెప్పండి సార్, సార్ సార్ చెప్పండి సార్.
అయిపోయిందా? బైబిల్ అర్థం చేసుకునే పద్ధతులు రెండు రకాలండి, ఎక్సిజిస్
ఉమ్.
ఇదే ఇదే ఈ సోదే వద్దని చెప్తున్నాం మేము మీకు.
అండ్ ఐసిజిస్ అంటారు.
ఈ సోదే వద్దు, మేము అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి అంటున్నాం.
సార్ ఏం సార్ మీరు సార్ సార్ మేము టెన్త్ క్లాస్ రెండో క్లాసు టెన్త్ క్లాస్ అడిగే ప్రశ్నలకే మీరు సమాధానం చెప్పలేనప్పుడు మీరు మాకు మేము మాతో మాట్లాడి ఉపయోగం ఏముంది సార్ చెప్పండి.
అవును
మేము ప్రేమపూర్వకంగా అడుగుతున్నాం, మీ మీద మా కక్ష ఏమి లేదు.
అవును,
మాకు వచ్చిన డౌట్లు అడిగాం మేము, తప్పేం లేదు కదా సార్.
మాట్లాడండి మాకు చెప్పేది వినాలి కదా, ఒక్క నిమిషం అన్నా మాట్లాడి నాన్న.
సోది చెప్తే మేము వినమండి, సోది చెప్తే వినం.
రెండో సెంటెన్స్ రెండో సెంటెన్స్ రెండో సెంటెన్స్ మీరు వస్తున్న ప్రశ్న అడిగారు కదా, ఈ స్టాక్ క్వశ్చన్లు అడిగారు కదా, అక్కడికే వస్తున్నాను,
ఆన్సర్ చెప్పాలి ఫస్ట్. ఆన్సర్ చెప్పిన తర్వాత అప్పుడు మీరు ఏమైనా చెప్పండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వింటారా?
ఆ, ఆ, చెప్పండి సార్.
రైట్. బైబుల్ అర్థం చేసుకోవడం రెండు పద్ధతులు ఉంటాయి, ఎక్సిజిస్ అండ్ ఐసిజిస్ అని. ఐసిజిస్ అంటే ఒక వాక్యం చదివినప్పుడు ఆ వాక్యానికి మీకు మీ మనసులో ఏ థాట్స్ ఉన్నాయో ఆ థాట్ ప్రకారం ఆ వాక్యం మీకు అలా అర్థం అవుతుంది. ఎక్సిజిస్ అంటే ఆ వాక్యం రాసినటువంటి ఆథర్ ఆయన యొక్క ఉద్దేశం ఏందో, ఆయన యొక్క మెంటాలిటీలోకి వెళ్ళి ఆథర్ ఏ ఉద్దేశంతో రాశాడో అది అర్థం చేసుకొని చెప్పడాన్ని ఎక్సిజిస్ పద్ధతి అంటారండి. చాలా మంది పాస్టర్లు కానీ మీలాంటి బయట నుంచి అన్యులు చదువుతున్నారు కదా బైబిల్, అంటే మీకు ఒక దృక్పథం ఉంటుంది, ఆ దృక్పథాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలన్నీ ఏంటాయి అంటే అవి అవి అపోకలిప్టిక్ లాంగ్వేజ్ అంటారండి. అంటే ఆ ఆ దేశంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అర్థమయ్యే భాషలో అవి రాయబడ్డాయి. అర్థమైందా? ఇప్పుడు మీ యొక్క మెంటాలిటీని ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీరు ప్రశ్నలు వేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఫస్ట్ ప్రశ్న అడగండి. మీరు ఏ ప్రశ్న అడుగుతారో అది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అడగండి, నిదానంగా అడగండి.
ఉమ్, ఉమ్. ఆ, నేను అడుగుతాను.
గై గైన ఎగబడినట్టు కాకుండా చిన్నగా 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 ఒక ఓకే ఓకే మీ మైక్ అంత దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఎగబడినట్టుగా సార్ ఇప్పుడు మా మాకు ఆన్సర్లు వస్తే చాలు సార్. ఆ, చెప్పండి. ఉమ్, ఉమ్. అంటే మా సార్ మా వాయిస్ బేస్ ఎక్కువ సార్, నేచురల్ గా మా వాయిస్ కి బేస్ ఎక్కువ ఇచ్చాడు దేవుడు అట్లా.
చిన్నగా ఒక పద్ధతిగా మాట్లాడండి చిన్నగా. పర్వాలేదు, దేవుడు మీకు దేవుడు మీకు అవకాశం ఇచ్చారు, దాన్ని మీ యొక్క బాగు కోసం, సమాజానికి హితం కోసం వాడండి.
ఆ, ఆ, ఆ. మేము అదే వాడుతున్నాం సార్, ఇప్పుడు అదే కదా మేము చేస్తుంది, పాస్టర్ల నుంచి దేశాన్ని కాపాడుతున్నాం.
అది చెప్పండి. చిన్నగా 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 మన ఇద్దరం
ఆ, ఇప్పుడు
సార్ sir
my ఫోన్లో
అడుగుతున్నాను సార్ ఫస్ట్ ప్రశ్న,
మీరు పెద్దగా మాట్లాడాలి సార్.
మాట్లాడుకుంటాం.
సూర్యుడు
మీ ఇద్దరు మన ఇద్దరం ఫోన్
గోపి గారు ఒక్క నిమిషం ఆగండి.
సూర్యుడు ఉదయించు, ఆ, అవును సార్ నేను అడుగుతున్నాను సార్, సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును.
మన ఇద్దరం మన ఇద్దరం ఫోన్లో మాట్లాడు.
ఉమ్, దీని అర్థం ఏంటి సార్ చెప్పండి మీరు.
అది పొయిటిక్ లాంగ్వేజ్ అండి. ఆ పొయిటిక్ లాంగ్వేజ్ అంటారు.
మీరు చెప్పండి సార్, మాకు అర్థం కాకనే అడుగుతున్నాం, ఆ లాంగ్వేజ్ అర్థం కాకనే అడుగుతున్నాం.
ఆ సూర్యుడు ఉదయం అంటే అక్కడ సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు రైటర్, అక్కడ సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు.
ఆ, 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 ఆ. సార్ ఇక్కడ పరిశు ఆగండి, మీరు ఆగండి, తప్పు మాట్లాడారు.
ఆయన ఆథర్ ఉద్దేశం
ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించింది, దేవుడు రాయించింది. దేవుడికి తెలియదా అండి సూర్యుడు తిరుగు సూర్యుడు తిరుగుతున్నాడా, భూమి తిరుగుతుందా, గ్రహాలు తిరుగుతున్నాయా, దేవుడికి తెలియదా అండి? పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినప్పుడు అన్ని నిజాలే రాయాలి కానీ ఇలా ఏదో కంటికి కనపడింది రాస్తే ఎట్లా అండి? ఇది నా ప్రశ్న అండి. ఉమ్, మీకు మీరు చెప్పండి.
రైట్ వినండి, మళ్ళీ చెప్పేటప్పుడు మధ్యలో అడ్డం రామాకండి.
ఉమ్.
సరే, మీరు మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, తప్పు చేసినప్పుడు మొత్తం అయిపోయినా చెప్పండి.
కాదండి, మీరు తప్పు చెప్తున్నారు, నేను ఖండిస్తున్నాను. ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసిన, పరిశుద్ధాత్మ అంటే మీ ప్రకారం దేవుడు అండి. మరి పరిశుద్ధాత్మ దేవుడు అయినప్పుడు అబద్ధం ఎందుకు చెప్తాడు?
గుణపాల్
నిజం చెప్తాడు కానీ ఆయన.
మిస్టర్ గుణపాల్ రాజు గారు చెప్పేటప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు తప్పు చెప్పారని చెప్పండి, అప్పుడు ఏదో ఒకటి తెగిద్ది.
ఆ. అయ్యో నాకు గుర్తుండే సార్, ఆ మీరు ఎక్కడో ఒక హాఫ్ అన్ అవర్ సోది చెప్తారు, ఆ సోదిలో మీరు చెప్పిన నాకు ఏం గుర్తుంటది, ఎప్పటికప్పుడు ఖండిస్తాను నేను.
అట్లాగానే
ఆ, మీరు చెప్పండి ఇప్పుడు.
అర్థమైంది అయిపోయిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పొయిటిక్ లాంగ్వేజ్. ఆ ఆథరు ఆయనకి కనపడేది రాశాడు.
ఉమ్.
ఎవరు? ఆ దావీదు గారు కీర్తనలో ఆయనకు కనపడేది. రైట్, పొద్దున ఇక్కడ ఉదయిస్తుంది, మళ్ళీ ఆ ప్రసంగి అయితే ప్రసంగి, ఎవరు సొలొమోను గారు సొల ఫైన్, మీ అంత నాలెడ్జ్ నాకు లేదు, ఫైన్.
ప్రసంగి అండి, ఇది ప్రసంగి, ప్రసంగి నేను చెప్పింది ప్రసంగి ఒకటి పది ఒకటి ఐదు. ఉమ్, ఉమ్, ఉమ్.
సో అక్కడ ఆ ఆథర్కి ఏదైతే కంటికి కనిపించిందో దాని ప్రకారం ఆయన రాస్తున్నాడు.
అంటే దేవుడు రాయించింది కాదని మీరు నమ్ముతున్నారా?
దాన్ని మనం సైంటిఫిక్
ఇది
పవిత్రాత్మ ప్రేరణతో, పవిత్రాత్మ ప్రేరణ దేవుడైన పవిత్ర
పరి పవిత్ర ఆత్మ కాదు సార్, పవిత్ర ఆత్మ కాదండి, పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ నీ పిండం పిను పినుగులు తినా అని ఏం మాట్లాడుతున్నావు స్వామి? కనీసం పవిత్రాత్మకి పరిశుద్ధాత్మకి కూడా తేడా తెలియకుండా నువ్వు ఎందుకు కాల్ చేసినావు మాకు? ఆ? పరిశుద్ధాత్మకి పవిత్రాత్మకి తేడా లేదా? పరిశుద్ధ ఆత్మ వేరు, పవిత్ర ఆత్మ వేరు, అపవిత్ర ఆత్మ వేరు, దుష్టాత్మ వేరు. ఎన్ని రకాలు ఉన్నాయి బైబిల్లో? ఉన్నది ఉన్నట్టు పలకటం నేర్చుకోండి. బైబిల్ మీరు వక్రీకరించారు, నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా. ఓకే అండి,
గుణపాల్ రాజు గారు పర్మిషన్ ఇస్తారు మాట్లాడటానికి?
చెప్పండి సార్.
ఓకే. పరిశుద్ధ ఆత్మ అన్న పవిత్ర ఆత్మ అన్న రెండు ఒకటేనండి.
లేదు సార్, తప్పండి, తప్పు సార్.
హోలీ స్పిరిట్ అని అంటారు
ఇప్పుడు నేను చెప్తాను, పవిత్రమైన గంగా జలము, మన ఇంట్లో ఉన్న వాటర్ పరిశుద్ధమైన వాటర్. పవిత్రమైన జలము అంటే ఎప్పటికీ కలుషితం కానిది. పరిశుద్ధ జలము అంటే శుద్ధి చేయబడింది అని అర్థం అండి. అంటే దానిలో ఆల్రెడీ మలినాలు ఉన్నాయి. దాని అర్థాన్ని మనం తీసుకున్నప్పుడు ఇలా తీసుకోవాలి సార్. పరిశుద్ధాత్మకి పవిత్రాత్మకి చాలా తేడా ఉంది. పవిత్ర ఆత్మ అంటే దానిలో ఎటువంటి కల్మషం లేదు. పరిశుద్ధాత్మ అంటే శుద్ధి చేయబడిన ఆత్మ అని అర్థం. అంటే అంతకుముందు చెడిపోయాడు ఆ మనిషి, ఆ మనిషి చెడిపోయిన తర్వాత ఇప్పుడు పాస్టర్ సాక్ష్యాలు చెప్తారు కదా, నేను తాగుబోతుని తిరుగుబోతుని అని చెప్తారు కదండి, తర్వాత నేను మారిపోయానని చెప్తారు కదా, అలా అన్నమాట. ఇది కూడా పరిశుద్ధ ఉప్పు అని చెప్తారు, పరిశుద్ధ జలం అని చెప్తారు. మీకు తెలియదా అండి? బీడి ఎం మీరు చదివారు, ఎంఈడి చదివారు, ఆ మాత్రం తెలియదా?
సార్
పరిశుద్ధాత్మకి పవిత్రాత్మకి తేడా తెలియదా అండి?
కాదు గుణపాల్ రాజు గారు, ఒక చిన్న డౌట్ సార్ నాకు. మీ
అడగండి సార్, అడగండి
ఇప్పుడు ఈ పరిశుద్ధ ఆత్మ అనేవాడు మనిషా లేకపోతే దేవుడా?
సార్. హండ్రెడ్ పర్సెంట్ మనిషి అండి. ఆయన దేవుడు అన్నట్టు బైబిల్లో ఎక్కడ ఆయన పూజించాలని కానీ ఆయన దేవుడు అని కానీ ఎక్కడా లేదు సార్ బైబిల్లో. ఆయన పూజించాలని కూడా లేదండి.
ఆ మరియదాస్ గారు పరిశుద్ధాత్మ దేవుడా మరి లేకపోతే దైవమా అండి చెప్పండి.
ఇప్పుడు యెహోవా దేవుడు అని చెప్పి బైబిల్ నుంచి వంద వచనాలు చూపిస్తాను నేను. నా ముందు కానీ నా తర్వాత కానీ ఏ దేవుడు లేడు నిర్మించబడ్డని స్పష్టంగా చెప్పాడు ఆయన.
సార్. గుణపాల్ రాజు గారు గుణపాల్ రాజు గారు మీతో మాట్లాడటానికి అవకాశాన్ని కల్పిస్తున్నందుకు వందనాలండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
రైట్, బైబిల్లో మీలాంటి వాళ్ళ గురించి ఒక వచనం క్లియర్ గా రాసింది.
రాయ్ సార్ బైబుల్
ఏమని
ఆ బైబిల్లో
తా
రాసిందంటే,
నీ గురించి కూడా రాసింది ఒకటి, నీ గురించి కూడా రాసింది.
<laughs> మీ గురించి కూడా రాసి సార్ బైబిల్లో.
ఆ ఈయన గురించి కూడా రాసేస్తారు.
<laughs> సార్ నే నేను చెప్పానండి మత్తయి సువార్త కాదండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఆరు వందల ఎనభై వచనంలో ఏం రాశాడంటే, ఆకి పూకు తెలియని వాళ్ళు వచ్చి కూడా బైబిల్ గురించి మాట్లాడతారు, అప్పుడు మీరు ఖండించండి అని చెప్పి బైబిల్లో మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఆరు వందల ఎనభై ఒకటో వచనంలో రాసిందండి.
ఇలాంటి ఎర్రిపూకు గాళ్ళు ఉంటారు, ఇలాంటి కాదు ఇలాంటి ఎర్రిపూకు లంజా కొడుకులు ఉంటారు, వాళ్ళు గుద్ద దెంగి పంపించామని బైబిల్లో రాశారు. ఉమ్. ఉమ్, ఎర్రిపూకు నాయాలు. వీడికి బైబిల్ తెలియదు, లవడా తెలియదు, వచ్చి మాకు చెబుతున్నాడు ఎర్రిపూకు నా కొడుకు.
యుగ సంబంధమైన యుగ
మీరు మాట్లాడండి సార్.
వెళ్ళి అరే వెళ్ళి అరే
మీరు ఇందాక ప్రవీణ్ గారిని కామెడీ యాక్టర్ అన్నాడు సార్.
ఆ ఈడు పెద్ద
యా,
యుగ
కామెడీ గాడు.
కాదు, ముందర భూమి పుట్టి ముందర భూమి
సంబంధమైనటువంటి దుష్ట ఆత్మ మీలాంటి వాళ్ళకి
అరే ఎర్రిపూక నోరు మూసుకోరా.
పుట్టిందా సూర్యుడు భూమి భూమి పుట్టిందా సూర్యుడు పుట్టిందా అంటే కరెక్ట్గా ఆన్సర్ లేదు ఇంత మటుకు. ఏం చెప్తున్నాడు మనతో మాట్లాడుతున్నాడు.
ఆ
ఆ మీరు మాట్లాడండి అఖిలేష్ గారు, ఇంత దగ్గర ఏ సబ్జెక్ట్ లేదండి, సొల్లు తప్ప, వేస్ట్ టైం వేస్ట్ మనకి.
తెలుగు కాదు సార్, నేను ఒకటే అడుగుతున్నా సార్, ఆగే ఒక్క నిమిషం ఆగు బాబు.
సార్ నేను మాట్లాడుతాను వినండి.
నువ్వు పరిశుద్ధాత్మ మనిషా దైవమా చెప్పు ఫస్ట్.
రైట్, వింటారు చెప్పేది. మధ్యలో మీరు మీరు కామెడీ డైలాగులు వేసుకుంటారా?
ఆ వింటా వింటా. నువ్వు గుద్ద మూసుకొని చెప్పురా లంజా కొడక, మమ్మల్ని కామెడీ అంటున్నావు, గుద్ద బలిసిందరా లవడాగా నీకు?
బూతు మాటలు మాట్లాడితే అట్లా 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 మాట్లాడకూడదండి.
అరే గుద్ద మూసుకొని మాట్లాడు.
మీ దేవుడు అలా చెప్పలేదు, అది దేవుడి స్వరూపం అని మాట్లాడతారు.
ఆ నీ అమ్మని దెంగ, గుద్ద మూసుకొని మాట్లాడరా లంజా కొడక.
తప్పు తప్పు నాన్న, అట్లా మాట్లాడకూడదు. మీరు దేవుడికి ప్రతిదానికి చెప్పంటారు.
నీ ఎరిపోకు, నీ నీ బైబిల్లో చెప్పుకో వెళ్ళి. మే నేను మా ఇదిగో నీలాగా వెటకారం మాటలు మాట్లాడడం, మేము డైరెక్ట్ గా అమ్మనా బూతులు దెంగుతాం.
చెప్పుకుంటాను. అంటే నేను మీ
మీ కామెడీలు ఇవన్నీ ఏంద్రా నువ్వు?
నేనేం
అరే నీలో గుద్దలో దమ్ముంటే అడిగిన దానికి సమాధానం చెప్పు. మీ కామెడీలు మీ వెటకారాలు ఇలాంటి సొల్లు కబుర్లు ఆ గిచ్చి జోలపాటే మాటలు మాటలు మా దగ్గర మాట్లాడొద్దు, అర్థమైందా?
నేనేం ఇచ్చాను సార్ మిమ్మల్ని?
ఆ నువ్వు ఎటకారం మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, మేం కాదు. ఇది చాలు మీకు, ఇవన్నీ ఏందిరా
నేను ఏం మాట్లాడు
సార్ సార్ ఇప్పుడు ఆ- ఆశ్లేష గారు అతన్ని ఎందుకు సార్ తిడతాం, వదిలేసేయండి సార్.
నీకు ఎరిపుక? ఆ
మీరు దయచేసి ఫోన్ పెట్టేయండి సార్. ఎందుకు మాతో టైం వేస్ట్ చేస్తారు చెప్పండి.
అట్లా
మీ దగ్గర సబ్జెక్ట్ ఏమైనా ఉంటే ముందర నేను పొలైట్గా అడిగా, భూమి పుట్టిందా సూర్యుడు పుట్టిందా అంటే మీరు నేను సైన్స్ ప్రకారం నేను చదువుకుంది ఏంటంటే ముందర సూర్యుడే పుట్టాడు, తర్వాత భూమి పుట్టిందని చదివాను.
అట్లా చెప్ప చెప్పేది వింటలేదు కదా, చెప్పేది
ఆ ఆన్సర్ మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు?
మీరు చెప్పేది వింటలేదు కదా.
ఆ?
అంటే మీరే మీరంటే వాటితో రెడీగా ఉన్నారు కదా ఆన్సర్స్కి. నేను మీతో
ఏంటది రండి.
ఏంటి నీకు ఆ మాత్రం కూడా
మాట్లాడాలని
సరే మీరు అడగండి సార్, మీరు అడిగితే నేను చెప్తాను సార్
తెలియదా నీకు?
తెలియదు.
సమాధానం. నాకు తెలిస్తే నేను చెప్తాను, మీరు అడగండి ప్రశ్న ఏమన్నా. ఆ.
దేని గురించి అడగమంటారు ప్రశ్న?
నీ ఇష్టం, దేని గురించి
మీ ఇష్టం అండి, మీకు
నాకు
అయినా అడుక్కో.
మీకు దేని గురించి అని అడగండి, మాకు తెలిస్తే చెప్తాం
నేను ఇప్పుడు ఆయన అన్నిసార్లు ఎందుకంటే బూతులు మాట్లాడారు చెప్పండి, దానికి ఆన్సర్ చెప్పండి.
ఆ చెబుతా ఎందుకు మాట్లాడు తెలుసా?
సార్. ఒక కాదు కాదు ఆశ్లేష గారు, కాదు కాదండి.
మీ కామెడీ చాలు, ఆ ఇలాంటి ఎటకారం మాటలు అంటున్నావు కదా, అందుకు అమ్మనాబూతులు లెంగా నేను.
ఒక స్కూల్లో టీచర్కి కోపం
ఆ
అది
వచ్చినప్పుడు పిల్లోడు, సార్ సార్ మీరు అడిగారు నన్ను చెప్పనండి. ఒక స్కూల్లో పిల్లోడు కో మాస్టర్ కోపం వచ్చినప్పుడు పిల్లోడిని ఒక దెబ్బ కొడతాడు, ఓకేనా? కొడతాం తప్పు నేరం కాదు కదండి. అదే రోడ్డు మీద పోయేవాడిని ఒక దెబ్బ కొడతాం నేరం అయిద్ది.
హండ్రెడ్ పర్సెంట్ నేరం.
అలానే మీరు తప్పు మాట్లాడారు, మీకు తెలియకుండా ఏదో నోటికొచ్చింది మాట్లాడుతున్నారు.
స్కూల్
అందుకని తొందరపడి ఆయన ఒక మాట అన్నాడు, దాంట్లో తప్పేం లేదండి. మీరు కరెక్ట్గా సమాధానం చెప్తే మిమ్మల్ని మేము ఎందుకు అంటాం సార్? మీరు మా పగస్తులా, లేదా మా దగ్గర డబ్బులు తీసుకొని పారిపోయారా మీరు మిమ్మల్ని అంటానికి? కాదు కదా, మీరు తప్పు చేసింది మీరు.
మాట్లాడచ్చు మీరు.
కామెడీ యాక్టర్ అని అలాంటి మాటలు మాట్లాడకూడదు.
అవునా?
ఎదుటోడిని గౌరవించాలి సార్ మనం. మనల్ని గౌరవిస్తే ఎదుటోడిని మనం కూడా గౌరవిస్తారు జనాలు.
అతను అన్న బట్టే కదా నేను అన్నాను, అది చెప్పాను కదా
ఫస్ట్ మీరే సార్
లేదు, నువ్వు అన్నదాన్ని
మీకు.
కామెడీ యాక్టర్ అన్నది.
బట్టి నేనన్నా.
అతను అది
సార్ సార్ కామెడీ యాక్టర్ అంది మీరే
నువ్వు ఎట
మీరు కాదు సార్, నేనే చెప్తున్నాను.
సార్. ఇదంతా వద్దు సార్, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి మీరు దయచేసి. ముందర భూమి ముందా, స- ఆ, మన ఆకాశ సూర్యుడు ముందా?
సూర్యుడు సూర్యుడు ముందా? సూర్యుడు.
సార్ మీరు చెప్పండి సార్. ఎంఈడి అన్నారు కదా,
బైబుల్ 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 అయితే మాట్లాడు భూమి.
బైబిల్ వద్దు సార్, నాకు బైబిల్ వద్దు సార్. బైబిల్ కాసేపు పక్కన పెడదాం, ఎందుకంటే మీరు బీఈడి టీచర్, ఎంఈడి టీచర్ కాబట్టి నేను స్టూడెంట్గా అడుగుతున్నా. మీరు నాకు ఫస్ట్ సమాధానం, భూమి ముందర సూర్యుడి ముందర సైన్స్ ప్రకారం.
మీరు చెప్పారు కాబట్టి సైన్స్ సైన్స్ ప్రకారం సూర్యుడే ఉందండి.
ఓకే సార్, మరి బైబిల్లో ఫస్ట్ భూమి అని రాశారు ఎందుకు సార్ మరి?
నేను చెప్పేది వినండి సార్.
ఉమ్,
బైబుల్ అనేది సైన్స్ గ్రంథం కాదండి. బైబిల్లో భూమి
ఉమ్,
అవునండి కరెక్టే, అది ఒక సెక్స్ బుక్ కరెక్టే సార్, అది సెక్స్
ఆకాశము సృజించిన
ఉమ్.
బుక్, అది సైన్స్ గ్రంథం కాదు, అది కరెక్టే.
సార్ తప్పు కదా సార్. ఇప్పుడు మీరు ఇందాక ఫస్ట్ ఒక మాట మా- నన్ను అడగ ఇంకొక మాట చెప్తాను ఫైనల్ గా, మాకు టైం అవుతుంది లైవ్ కి, నేను ఒక ఫైనల్ గా చెప్తాను.
అయ్యా సార్ అఖిలేష్ గారు
మీరేమన్నారు, మీ నమ్మకం మీది, మా నమ్మకం కాదు, మేము దేవుడు యేసు అని చెప్పి మీరు చెప్పుకుంటా ఉన్నారు, మేము యేసు దేవుడు కాదని చెప్పుకుంటా ఉన్నాం.
లేదు లేదు
దీంట్లో మీ అభ్యంతరం ఏం చెప్పండి ఇప్పుడు, చెప్పండి సార్, మీ అభ్యంతరం ఏంటి ఇప్పుడు?
అంటే ఇతర మతాలను దూషిస్తూ దూషి ఇతర మతాలని అట్లా దూషిస్తూ వాడు వీడు అని చెప్పడం తప్పు కదండి.
ఆ, ఆ.
ఆ మరియమ్మది
మరి
కాదు కాదు మరి కాదు సార్ గోపి గారు ఒక్క నిమిషం.
వాడు యేసు గారు
మరి మేము పూజించే దేవుళ్ళని వీళ్ళు రాళ్ళు రప్పలు ఆ ఈ సైతాన్లు ఆ ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు మా ఇళ్ళ దగ్గరకు వచ్చి?
రాళ్ళు ర- సైతాన్లు విగ్రహాలు విగ్రహాలు తినవు కదా, విగ్రహాలు తినవు కదా, విగ్రహాలు నైవేద్యం పెడతాం ఏంటి, వాళ్ళంతా సాతాన్లు కదా.
యేసునే నమ్మాలి, యేసు
మరి ఏంటి సార్ ఇయి?
మనం మాట్లాడమంటే మాట్లాడు.
నమ్మకపోతే నరకానికి పోతారు, ఆ యేసు ఒక్కడే దేవుడు, ఇంకొక దేవుడు లేడు, విగ్రహారాధన వ్యభిచారంతో సమానం, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు మరి?
నమ్మకపోతే నరకాన్ని నిజదేవుడు సార్, నిజం మర్చిపోయారు. ఆ,
ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు?
అదంతా బైబిల్లో వినండి సార్ చెప్పేది, మీరు అడిగారు కదా.
ఆ
బైబిల్లో ఇజ్రాయేల్ ప్రజలు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు అక్కడే టెంపుల్ తీసుకుని ఉంటారు.
కాదు, ఈ బైబిల్ ఇజ్రాయిల్ వాళ్ళకా మా మనకా? ఇజ్రాయిల్ వాళ్ళకా మనకే బైబిల్లో రాసింది?
ఇజ్రాయెల్ బైబిల్ బైబిల్ అనేది వాళ్ళ కొరకు రాయబడింది.
బైబిల్ అనేది ఇజ్రాయిల్ వాళ్ళకా మనకా? ఇజ్రాయిల్ వాళ్ళకా మనకా?
వినండి సార్,
అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్ మీరు.
బైబిల్ అనేది బైబిల్ అనేది
ఇజ్రాయిల్ వాళ్ళకే మనకా? ఇజ్రాయిల్ దేవుడినైనా నేను యెహోవాను, నేను చెప్పునది ఇదే, స్వాస్థ్యంగా నా మాటను మీరు వినవలెను, లేకున్నచో నీ నీ పెళ్ళాన్ని తీసుకెళ్లి గోపి గారి దగ్గర పడుకోబెడతాను, లాస్టేష్ దగ్గర పడుకోబెడతాను, మరియదాస్ పెళ్ళాన్ని. నేను యెహోవాని నిజమైన దేవుణ్ణి, నన్ను నమ్మకపోతే నీ పిల్లల మాంసం నీ చేత తినిపిస్తాను.
అవునవును అన్నాడండి, ఆ మాట అయితే అన్నాడు అన్నాడు అన్యుల దగ్గర పనుకోబెడతాను నమ్మకపోతే.
ఇవన్నీ చెప్పిన ఎదవెవడు? ఆ ఈ ఈ చెప్పిన ఎదవ మాట ఎవడు ఎవడు చెప్పింది? వాడు దేవుడా? అలాంటి లుచ్చానా కొడుకుని దేవుడా అంటారా?
సార్ తప్పుగా మాట్లాడుతున్నారు సార్.
చెప్పు మిరియా మరియదాస్, చెప్పు మరియదాస్, మిస్టర్ మరియదాస్ చెప్పు.
మీకు నేను చెప్తున్నా వినండి సార్. మందు దాగి మాట్లాడతారా ఏంటి సార్ మీరు? అట్లా ఎగబడతారు.
మందు యేసుగాడు తాగాడు రా లంజా కొడక, యేసుగాడు తాగాడు మందు, నేను కాదు నా కొడక.
నేను ఎలా మాట్లాడతారు? అట్లా అట్లా మాట్లాడకూడదు సార్.
యేసుగాడు లంజా కొడుకు, మేరీ లంజా.
అట్లా
ఆ లంజా ఎందుకు
సార్ సార్ సార్
సార్
మాట్లాడుతున్నావు?
సార్ ఆ ప- సార్
ఆ.
దేవుడికి వ్యతిరేకంగా సార్.
ఎంఈడి గారు సార్ ఫోన్ పెట్టేయండి సార్, టైం వేస్ట్ చేయకండి సార్, ప్లీజ్ ఫోన్ పెట్టేయండి సార్. ఎంఈడి గారు మాకు వేరే పని ఉందండి, మళ్ళీ ఈసారి ఎప్పుడైనా మాట్లాడదాం సార్. ఎంఈడి గారు ఫోన్ పెట్టేసేయండి సార్, ఎంఈడి గారు మళ్ళీ మాట్లాడదాం ఈసారి ఎప్పుడైనా.